నమస్తే, ప్రోమో నైన్ న్యూస్ కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కోనాయిపాలెం గ్రామంలో పర్యటించిన నారా భువనేశ్వరి చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు వార్త విని తట్టుకోలేక మరణించిన వనపర్తి మల్లికార్జునరావు కుటుంబాన్ని పరామర్శించి మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అక్కా చెల్లెలు నా కోసం ఎదురు చూస్తున్నందుకు ధన్యవాదములు. చంద్రబాబు నాయుడుపై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించారు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నా గానీ రాష్ట్రంలో ప్రజల గురించి ఆలోచించారని, మృతి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో నిజం గెలవాలి కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపిన నారా భువనేశ్వరి, చంద్రబాబు జైలుకు వెళ్లిన బాధతో చాలా మంది మృతి చెందారు. చంద్రబాబుకి ఊపిరి ప్రాణం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అని తెలిపిన భువనేశ్వరి, ఇంకా నూట అరవై కుటుంబాల్ని పరామర్శించాలి. డెబ్బై రోజుల్లో కురుక్షేత్రాన్ని ఎదుర్కొంటున్నామని, మనమే గెలుస్తామని తెలిపారు.
ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. కానీ ఆయన జైల్లో ఉన్నా కూడా మీ అందరి గురించే ఆయనకి ఆలోచన, ఆయన బిడ్డల గురించి, తెలుగుదేశం బిడ్డల గురించి ఆయనకి ఆలోచన. చాలా మంది ఆవేదనతో బాధతో మృతి చెందారు. అప్పుడు నన్ను పిలిచి ఆయన నాకు చెప్పారు, ప్రతి ఒక్కరికి నువ్వు వెళ్ళి ధైర్యం చెప్పి ఆర్థిక సాయం చేసి వాళ్ళకి తెలుగుదేశమే కాదు మన కుటుంబం వాళ్ళ కోసం ఉన్నామని వాళ్ళకి ధైర్యం నువ్వు ఇవ్వాలని చెప్పారు. దీంట్లో నేను అనేది ఏం ఎందుకంటున్నానంటే ఆయన ఎక్కడున్నా కూడా ఆయనకి మీరే ఆయన ఊపిరి, ఆయన ప్రాణం. మా కుటుంబం కాదు, ఆయనకి కుటుంబం కంటే ప్రజలు, తెలుగుదేశం బిడ్డలే ఆయనకి ముఖ్యం. తర్వాత ఇప్పుడు వరకు నాకు ఒక తొంభై పట్టుకోండి ఓంగారు, ఇది స్టేజ్ కదులుతున్నట్టు. ఇప్పుడు దాకా తొంభై కుటుంబాల్ని నేను కలిశాను. ఇంకా ఒక నూట అరవై కుటుంబాలు ఉన్నారు. నేను తప్పకుండా నా కర్తవ్యం నేను మర్చిపోను. మా బిడ్డల్ని ప్రతి ఒక్కళ్ళ ఇంటికెళ్ళి నేను కలుస్తాను. తర్వాత మీ అందరికీ తెలుసు, అరవై రోజులు డెబ్బై రోజులు మనం కురుక్షేత్రం ఎదుర్కొంటున్నాం. అది తప్పకుండా మనమే గెలుస్తాం, మనమే గెలుస్తాం. జై తెలుగుదేశం, జై అమరావతి.